Bammagari Muchatlu.
అయిపోయిందమ్మా.
సౌండ్ తగ్గించు కొద్దిగా.
ఈ పద్ధతి నాకేం కనీసం వెయ్యి నూట పదహారులైనా డొనేషన్ లేకుండా వెళ్ళడం అనేది తెలియదు.
వంకాయలు ఏపుడు చేసుకున్నామండి. వీడియో పెట్టాను, సౌండ్ తగ్గించు కొద్దిగా, మాటలు వచ్చేస్తాను దాంట్లోకి.
హామీ ఇచ్చి డొనేషన్ ఇస్తానేంటి? ఎందుకు కావాలండి?
ఈ వంకాయలు ఏపుడు చేసుకుందామండి, బాగున్నాయి. నల్ల వంకాయ టేస్ట్ అనమాట వంకాయ ఇగురు. హాయ్ అండి, బాయ్. మీరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. వంకాయ కూర చేస్తున్నానండి, ఫ్రై ఫ్రై వంకాయ ఫ్రై. ఏంచి చిన్నులపాయ కారం వేస్తే బాగుంటుంది అన్నమాట. వంకాయ ఏ ఎట్లా చేసుకున్నా బాగానే ఉంటుందండి కూర. ఇగురేసుకున్నా బాగానే ఉంటుంది, పాలకూర వండుకున్నా బాగానే ఉంటుంది. ముందు ఉల్లిపాయలు కోసుకొని తర్వాత వంకాయలు నీళ్ళల్లో కోసేసుకున్నామండి. కొద్దిగా ఉప్పు వేసుకొని నీళ్ళల్లో
క్షమించండి పెద్ద, ఇలా డాన్స్ చేయలేను.
బాగుంది. వీళ్ళని పిలిపించి నువ్వే తప్పింది. డాన్స్ చేస్తానన్నావు, కారు కావాలి. సరే అన్నా. పైగా నా చేతుల్లో ఫండ్స్ వసూలు చేయాలి. ఇప్పుడు ప్రోగ్రాం లేదంటే జనానికి ఏం సమాధానం చెప్పు?
ఏం చేయమంటారు
ఈ కోసి ఉల్లిపాయ కోసుకున్నామండి.
ఇలా కాలు కనపడితే ఏదైనా బాస్కెట్
తిరమాత పెట్టుకుందాం బండిలో. ఉల్లిపాయ వేగుతూ ఉంటే వంకాయ కోసేసుకుందామండి.
సరే, మీ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసుకోండి.
ఇది పబ్లిక్ కాంపిటీషన్. పదివేల వరకు డొనేషన్స్ కలెక్ట్ చేశాను. ఇప్పుడు సడన్ గా ఈ ప్రోగ్రామ్ వినిపించామంటే ప్రజలు మనీ వాపస్ చేయమని మా ప్రాణం తీస్తున్నారు. దీనజన సేవా సంఘం క్లోజ్ చేయాల్సింది.
తిరమాత దినుసులు బాక్స్,
పెద్దాపురం, మీరు మరోలా అనుకోండి.
జీలకర్ర,
ఈ గండం గడవడానికి ఒకటే మార్గం ఉంది.
ఆవాలు, శనగపప్పు,
ఏంటండి?
డాన్స్ డాన్స్ చేయండి.
ఆమె యాకుడు ఆడుతుంది.
అన్నీ కలిసినాయండి తిరగమాత దినుసుల్లో. శనగపప్పు మాత్రమే వేసుకున్నాం,
అంత మాట అనకండి బాబు, బాగా ఆలోచించండి. ఏ పాపం ఎరుగని అనాథలం.
జీలకర్ర వేసుకున్నాం.
ఇదిగా పరిస్థితి బాబు. నాకు సానుభూతి రావట్లేదు. కానీ భగవంతుడు సహాయం చేయగలరు భూమిలో కానీ దోషం లేదు, నాకు తెలుసు. కానీ ఈ పరిస్థితుల్లో తమ్ముడు ఉంటే ఎంతైనా బాగుండు. సరే, శాంతితో మాట్లాడదాం కదా.
మనుషులంటే ఏమిటో ఇప్పుడు అందరికీ తెలుసు.
మిరియాలు కలిసినాయి శనగపప్పులో. బాక్సులు అన్నీ పోసుకుంటాం కదండి అన్ని రకాలు, మిరియాలు కలిసినాయి అన్నమాట. రసానికి పెట్టినప్పుడు ఎత్తుక్కోకుండా ఎదురుగా ఉంటాయని పోస్తాను. పచ్చెనగపప్పు,
హలో,
చిన్నులపాయి, కరివేపాకు, కరివేపాకు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇవి వేగేటప్పటికి వంకాయ ముక్కలు నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఇదిగోండి గిన్నెలో నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. దీంట్లో వంకాయలు కోసేసుకుందాం. ఉప్పు నీళ్ళల్లో ఉప్పేసి నీళ్ళల్లో ఉప్పు నీళ్ళల్లో కోసేసుకుంటే వంకాయ కండర రాదనమాట. వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయండి, కానీ లోపల అక్కడక్కడ పురుగులు ఉన్నాయి. అందుకే నా ఆలస్యంగా చూసి నిదానంగా కోసేస్తున్నాను అనమాట. పురుగులు ఉన్నాయన్నమాట. వంకాయ పైకేమో బాగుంది,
మరి తెలుసు బాబు,
పైకి చూడండి ఎంత బాగుందో క్వాలిటీగా కాయ, లోపల పురుగులు ఉన్నాయి.
నా లైఫ్లోనే చాలా పెద్ద చేశాను.
నా భర్తని అందులో నిలబెట్టి నేను పరువు తీశానా? ఇప్పుడు నువ్వు చేస్తోంది అదే కదా. పని నిందవేయడానికి నీకెంత ధైర్యం ఉండాలి?
వంకాయ ముక్కలన్నీ ఉప్పులో నీళ్ళల్లో పోసేసుకున్నాం అనమాట.
దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. తిరమాతలు వేసుకున్నాం కదా, కొద్దిగా పసుపు వేసుకుంటే కొంచెం సాల్ట్, నీళ్ళల్లో కొద్దిగా వేసాం కదండి కండ్రగా రాకుండా వంకాయ. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్, చిన్నులపాయి జీలకర్ర వేసి ఇది మెత్తగా తొక్కాను. తర్వాత కొద్దిగా కారం వేసుకొని దంచుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట కూరలో. చిన్నులపాయి, జీలకర్ర, కారం ఇది వేసుకుంటే వంకాయ ఫ్రైలో బాగుంటుంది అన్నమాట. బాగా యాగనిచ్చి, ఇది చాలామందికి ఇష్టం అండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి వంకాయ కూర గురించి. చాలా ఇష్టంగా తింటారు. ఇలా యాగనిచ్చి బాగా ఇంకొంచెం యాగనిచ్చి కారం వేయాలన్నమాట. వంకాయ కూర వేగిందండి. ఇప్పుడు చిన్నులపాయ కారం వేసుకుందాం. దీంట్లో కొట్టి ఉంచుకున్నాను కదా బుల్లి రోట్లో, ఇది జీలకర్ర, చిన్నులపాయలు, గొడ్డు కారం మొత్తం కలిపి కొట్టేస్తే దీంట్లో వంకాయ కూరకి ఇది టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఆహా ఏమి రుచి తినరామై మరచి, తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయేనండి. ఆహా ఏమి రుచి తినరామై మరచి. అయిపోయిందండి. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.